హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి prime location, well development area, main రోడ్డుకి దాదాపుగా 6వ ప్లాట్ మాత్రమే అయ్యేటువంటి సైటు. ఏరియా పరంగా మంచి డిమాండు, మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి ఏరియా అండి ఇది. Inner ring road phase 2 Ushodaya super market దాటగానే వచ్చేటువంటి లక్ష్మీ నరసింహ నగర్ అనేటువంటి ఏరియాలో అయితే ఈ సైట్ వస్తుంది. మంచి కొలతలండి. ఇది కనపడేటువంటి కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి ఇటువైపు ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ వరకు ఉంటుంది. ఇన్ ఫ్రంట్ 30 ఫీట్ రోడ్డు, పడమర తూర్పు రెండు రోడ్లకి కలిగినటువంటి సైటు. ఏరియా పరంగా ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్, న్యూ కన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి area, that well development location అండి. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 2 మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను, because prime ఏరియాస్కి నియర్ బై ఉంటుంది ఇది. JKC college road, Vidyanagar extension మొదలగు ఏరియాస్కి అన్నిటికీ కూడా నియర్ బై ఉండటం చేత మంచి మార్కెట్ రన్ అవుతున్నటువంటి location phase 2 inner ring road. ఆ కనపడేటువంటిది మెయిన్ రోడ్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి దాదాపుగా 6-7 ప్లాట్ మాత్రమే అవుతుంది. ఇది పడమర వైపు ఉన్నటువంటి రోడ్డు, పడమర 30 అడుగుల రోడ్డు అండి. తూర్పు 25 అడుగుల రోడ్డు, పడమర తారు రోడ్డు, తూర్పు సిమెంట్ రోడ్డు కలిగి అన్నీ కూడా మంచి డెవలప్మెంట్ ఏరియా. ఇదిగోండి కనపడేటువంటి అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్, మంచి పాష్ అపార్ట్మెంట్స్తో మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ ఇది. That main రోడ్కి నడక దూరంలో ఉన్నటువంటి ప్లాట్ అండి. బిల్డర్స్ వారికి లేదా ఇద్దరుగా తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, మంచి లావిష్ ఇండిపెండెంట్ హౌస్లు అనుకునే వారికి కూడా బాగా ఉపయోగపడేటువంటి సైటు. లేదా బిల్డర్స్ వారికి కాకుండా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి టుగెదర్గా అనుకునే వారికి రెండు సైట్లుగా కూడా విభజించుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి సైట్ అండి. 80 రోడ్ ఫేసు, 86 లోతు. చూసారు, సరౌండింగ్ అంతా కూడా అన్నీ కూడా మంచి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్తో వెల్ డెవలప్మెంట్ లొకేషన్ ఇది. దట్టు మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా అండి.
పడమర ఉన్నటువంటి రోడ్డు ఇది. తూర్పు పడమర రెండు రోడ్లకి ఉన్నటువంటి సైట్ అండి ఇది. 80 రోడ్ ఫేసు, 86 లోతు కలిగి దాదాపుగా 760 గజాలు ఉన్నటువంటి ఈ సైటు బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలతో, that main రోడ్కి వాక్వే డిస్టెన్స్తో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ కావటం చేత మంచి మార్కెట్కి, అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్కి మంచి మార్కెట్ చేసుకోవటానికి అనుగుణంగా ఉన్నటువంటి సైట్ అండి ఇది. గజం 70,000 చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్కి 6 నుంచి 7వ ప్లాట్ మాత్రమే అవుతుందండి. నడక దూరం కలిగినటువంటి కనపడేటువంటిది inner ring road, main road. More డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot. Bye bye.